సౌత్ ఆఫ్రికా జట్టు 1 కాదు, 2 కాదు, 10 కాదు, 15 కాదు, ఆఖరికి 20 కూడా కాదు, 27 ఏళ్ల తర్వాత సౌత్ ఆఫ్రికా జట్టు విశ్వ విజేతగా నిలిచింది. అసలు ఐసీసీ టోర్నమెంట్స్లో ఒక్కటంటే ఒక్క మ్యాచ్ కూడా ఫైనల్కి సంబంధించి గెలవకపోవటము, వాళ్ళకి ఆ ట్రోఫీ రాకపోవడము జరిగింది. అయితే ఏడెన్ మార్క్రమ్ అలాగే టెంబా బావుమా వీళ్ళిద్దరు కూడా ఆఖరిలో అదరగొట్టే ఇన్నింగ్స్తో దుమ్ము రేపారు. ఇక ఆస్ట్రేలియా బౌలర్లు ఎంత ప్రయత్నించినప్పటికీ కూడా ఫలితం దక్కకపోవడంతో సౌత్ ఆఫ్రికాకు ట్రోఫీ అందింది. ఇక మ్యాచ్ గెలిచి విశ్వ విజేతగా నిలిచిన సౌత్ ఆఫ్రికా జట్టు కెప్టెన్ టెంబా బావుమా చాలా ఎమోషనల్ అయిపోయాడు. ఈ గత 2 రోజులు నాకు చాలా అంటే చాలా స్పెషల్. ఎందుకనంటే నేను సౌత్ ఆఫ్రికాలోనే ఉన్నానని అనిపించింది. చుట్టూ ఉన్న మా అభిమానులు మమ్మల్ని ఎంతగానో ప్రోత్సహించారు. మేము చాలా ఈసారి ప్రిపేర్ అయ్యాం. ఎంతగా ప్రిపేర్ అయ్యాము అంటే అసలు మా మైండ్లో డౌట్ లేదు, మేము ట్రోఫీ గెలుస్తాము అన్న ఒక కాన్సెప్ట్తోనే బరిలోకి అడుగుపెట్టాం. ప్రతిసారి మేము ఎంతో కొంత భయం బెరుకుతో ఇబ్బంది పడుతూ వచ్చాం. కానీ ఈరోజు అలా జరగలేదు. ఇది మాకు ఎంత స్పెషలో నేను మాటల్లో చెప్పలేను. నిజానికి ఈ మ్యాచ్ స్టార్ట్ అయ్యే ముందు కన్నా కూడా లాస్ట్ 2 డేస్ నుంచి నా స్ట్రాంగ్ ఫీలింగ్ నన్ను గెలిపించే విధంగా నన్ను ముందుకు నడిపించింది. ఎందుకనంటే ఆ స్ట్రాంగ్ ఫీలింగ్తో మేము ఎంతో శక్తిని పొందాం. ఆ శక్తి మాకు ఎంతగానో ఉపయోగపడింది. మేము ఎన్నో సందర్భాల్లో చివరి వరకు పోరాటం చేర్పి ఇంకా ఆఖరిలో మేము వదిలేసాం. అప్పుడు మాకు గుండె పగిలిపోయేంతగా ఏడుపు వచ్చేది. కానీ ఈరోజు అదృష్టవశాత్తు మేము సాధించాం. అయితే ఏడెన్ మార్క్రమ్కి నేను ఖచ్చితంగా ఈరోజు క్రెడిట్ ఇవ్వాలనుకుంటున్నాను. ఎందుకంటే అతను ఉన్న స్థానం కానీ, అతని యాటిట్యూడ్ కానీ, అతని క్యారెక్టర్ కానీ ఈరోజు ఎంతగానో ఉపయోగపడ్డాయి. గేమ్ అంటే జస్ట్ బంతి, బాలు, పిచ్, బౌలర్, బ్యాట్స్మెన్, జట్టు కాదు. అదొక ఎమోషన్, అదొక ఆట, అదొక ఆలోచన. ఇవన్నీ కలగలిస్తేనే ఒక ఆటగాడు కొన్ని విషయాలను సాధించగలడు. అయితే ఈ విషయంలో నేను భారత జట్టును స్ఫూర్తిగా తీసుకున్నాను. కొన్ని కొన్ని సందర్భాలలో భారత జట్టు ఎంతో కృంగిపోయినప్పటికీ కూడా ఎంతో అద్భుతంగా కంబ్యాక్ ఇచ్చేది. బహుశా ఈరోజు వాళ్ళు మాకు అందరికీ ఇన్స్పిరేషన్గా ఉన్నారని చెప్పడంలో ఎటువంటి సందేహం లేదు. ఆ ఆటగాళ్ళు ఒక కెప్టెన్ గురించి, ఒక ఆటగాడి గురించి ఎంతో గొప్పగా జట్టు మొత్తం ఆడి ట్రోఫీలు అందుకున్న సందర్భాల్ని నేను చూశాను. మొన్న ఈ మధ్యన జరిగిన T20 world కప్లో కూడా అదే జరిగింది. వాళ్ళు రోహిత్ శర్మ, విరాట్ కోహ్లీ కోసం ఎంతో అద్భుతంగా ఆడారు. అది నాకు చాలా హ్యాపీగా అనిపించింది. బహుశా అవన్నీ నాకు ఇన్స్పిరేషన్గానే పనిచేస్తాయి, నాకే కాదు మా జట్టు మొత్తానికి కూడా అంటూ ముగించాడు.